అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు శివానంద లహరిలోని శ్లోకాల గురించి తెలియజేయాలి అనుకుంటున్నా. ముందుగా శివానందలహరి గురించి తెలుసుకుందాం. శివానందలహరి అనే స్తోత్రమాలికని ఆదిశంకరాచార్యుల వారు రచించారు. ఇందులో మొత్తము వంద శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాలలో ముందుగా పార్వతీ పరమేశ్వరులను ప్రార్థిస్తూ, వారిలో ఉండే ఒకే రకమైన లక్షణాలను కీర్తిస్తూ, పరమశివుని పట్ల తన భక్తితత్వాన్ని తెలియచేస్తూ, శివతత్వాన్ని బోధిస్తూ మనకు అందించిన అమూల్యమైన కానుక ఈ స్తోత్రమాలిక. ఇందులో ఒక మనిషి యొక్క మనసు ఏ విధంగా అదుపు లేకుండా పరిగెడుతుందో, ఏ విధంగా అస్థిరంగా ఉంటుంది, ఏ విధంగా మనసు అలజడికి గురవుతుంది అనేది, అలాగే మనసు యొక్క తీరుతెన్నులను మన కనులకు కట్టినట్లుగా మన హృదయానికి హత్తుకునేటట్లుగా ఇందులో తెలియజేశారు. నిలకడలేని మనసు చేసే గందరగోళమంతా ఇందులో చక్కగా వివరించారు. అలాగే శంకరాచార్యులు వారు ప్రతిసారి శ్లోకాలలోనూ స్తోత్రాలలోనూ తెలియజేస్తున్నారు. ఏమనంటే, పార్వతీ పరమేశ్వర్లు ఇరువురు ఒకటే, వారికి ఎటువంటి భేషజాలు భేదాలు లేవు, ఇద్దరు ఒకటే, ఎవరు గొప్ప ఎవరు తక్కువ అన్న ఆలోచన లేదు, ఒకరికి శక్తి ఎక్కువ ఒకరు శక్తిహీనులు అన్న అభిప్రాయం లేదు. కేవలం మనలాంటి మానవ మాత్రుల కోసమే వారు ఇరువురుగా కనిపిస్తున్నారు కానీ వారు ఇద్దరుగా కనిపించే ఒకే సమైక్య రూపం వారిది అని శంకరాచార్యుల వారు పలుసార్లు మనకి తెలియచేశారు. పార్వతీ పరమేశ్వర్లు ఇరువురు సూర్యచంద్రులాంటి వారు, ఇద్దరూ శక్తివంతులే. కేవలం సూర్యకాంతి వల్ల సృష్టి నిలబడదు, అలాగే చంద్రుడి నుండి వచ్చే వెన్నెల వల్ల జీవితం గడవదు. ఇద్దరూ ఉంటేనే సృష్టికి అందం, ఆనందం, అర్థం, పరమార్థం. అటువంటిది పార్వతీ పరమేశ్వర్ల సమైక్య రూపం. ఇక మనము సంసారం అనే భవసాగరంలో కొట్టుమిట్టాడుతుంటే శ్రీమాత్రే నమః అంటూ సౌందర్యలహరి చదువుకుని ఒడ్డుకు చేరినా, ఓం నమఃశివాయ అంటూ శివానందలహరి పారాయణం చేసి రెండో ఒడ్డుకు చేరినా మనం చేరేది ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాల చెంతకే. అందువల్ల మనం సౌందర్యలహరి చదివినా శివానందలహరి చదివినా తొలిగేను ఆపదలే, కలిగేను సంపదలే. ఇక సౌందర్యలహరిలోని ప్రతి శ్లోకము మన సమస్యకి చూపిస్తుంది తరుణోపాయం. అది వంద శ్లోకాల సమాహారం, మనల్ని శత విధాలుగా కాపాడే రక్షక వలయం. శివానందలహరి మనల్ని సన్మార్గంలో నడిపే రక్షక స్తోత్రం. సౌందర్యలహరి అయినా శివానందలహరి అయినా విన్నా, పఠించినా, పారాయణం చేసినా, మననం చేసినా, నిరంతర ధ్యానం చేసినా కలిగేను పుణ్యమే, తొలిగేను పాపమే. ఇక ఇప్పుడు మనము శివానందలహరిలోని మొదటి శ్లోకం తెలుసుకుందాం. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్య మానందస్ఫురదనుభవాభ్యాం నతిరియం అని. ఈ శ్లోకాన్ని మనకి రాగం వస్తే రాగయుక్తంగా కూడా పాడుకోవచ్చు.
కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం అని ఇలాగా మనము శ్లోకంగా కానీ లేదా రాగం వస్తే రాగంలో కూడా పాడుకోవచ్చు. ఇక ఈ శ్లోకానికి భావం ఏంటో చూద్దాం. ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యులు వారు పార్వతీ పరమేశ్వరులు ఇరువురు గురించి తెలియజేశారు. వారిలో ఉండే ఒకే రకమైన లక్షణాలని కీర్తిస్తూ ఈ శ్లోకాన్ని రచించారు. అలాగే శివశక్తుల యొక్క పంచాక్షరి మంత్రాన్ని కూడా తెలియజేశారు. మనకి సాధారణంగా శివ పంచాక్షరి తెలుసు, ఓం నమ శివాయ అన్నది. అయితే ఈ శ్లోకం ద్వారా శివశక్తుల యొక్క పంచాక్షరి మంత్రాన్ని తెలియజేస్తున్నారు. అదే శివాభ్యాం నమః అని కానీ నమ శివాభ్యాం అని కానీ మనం పఠించవచ్చు. ఇక ఈ శ్లోకాలలో ఉండే భావం తెలుసుకుందాం. కళాభ్యాం అంటే పార్వతీ పరమేశ్వరులు కళలను ప్రసాదించే సకల విద్యాస్వరూపులు, సకల శాస్త్ర కోవిదులు, సకల విద్యా ప్రదాతలు. అన్ని కళలకు అన్ని కళలకు వీలే మూల స్వరూపులు. అన్ని కళలు వీరి నుండే ఉద్భవించాయి. ఈశానం సర్వ విద్యానాం అన్నారు. అంటే అన్ని విద్యలు పార్వతీ పరమేశ్వరుల నుండే ఉద్భవించాయి. అది వేద విద్య అయినా, విలువిద్య అయినా, సాంకేతిక విద్య అయినా, ఏ విద్య అయినా కూడా అది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహమే. సంగీతము, సాహిత్యము, నృత్యము, గానము ఇలాంటి కళలు కూడా వారి కృప వల్లనే మనకి లభిస్తాయి. అంటే పార్వతీ పరమేశ్వరులు అన్ని కళలకు మూల స్వరూపాలు. వారి నుండే మనకి కళలు అనేవి ప్రాప్తిస్తాయి. అసలు కళ అంటే ఏంటి? మనలో మాట్లాడే విధానము, అభినయము, సంగీతము, ఇలా లలిత కళలు, చతుషష్ఠి కళలు, అలా ఒక్క మాటలో చెప్పాలంటే మనలో ఊపిరిగా ఉన్నది కూడా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మూలాన్నే. అందువల్లనే మనము లలితా సహస్రంలో అమ్మవారిని దక్షిణామూర్తి స్వరూపిణిగా కొలుస్తాము, పరమశివుణ్ణి దక్షిణామూర్తిగా స్తుతిస్తాము. మనలో ఉన్న కళలు, అలాగే ప్రకృతిలో కూడా కళలు ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని రూపంలో కళలు ఉంటాయి. వీటిని ప్రకృతి కళలు అంటారు. సూర్యుడిలో ఉండే కళ మనకి చూపుగాను, చంద్రుడిలో ఉండే కళ మనకి మనస్సుగాను, అగ్నిలో ఉండే కళ వాక్కుగాను ఉంటుంది. సూర్యుడిలో పన్నెండు కళలు, చంద్రుడిలో పదహారు కళలు, అగ్నిలో పది కళలు ఈ స్వరూపంగా పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. ఇక చూడాలంకృత శశికళాభ్యాం అని అంటే పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా సిగ మీద చంద్రకళను ధరిస్తారు. చంద్రకళ ఎల్లప్పుడూ దృఢంగా స్థిరంగా ఉండి అమృతమనే ఆనందాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి పదహారవ కళ అయిన సదాకళను ధరిస్తారు. శివుడు చంద్రశేఖరుడుగా, పార్వతి చంద్రశేఖర్గా పిలువబడుతున్నారు. అందుకనే చంద్రమౌళీశ్వర ఆరాధన శివారాధనలో ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకుంది.
నిజ తప ఫలాభ్యాం ఒకరికి ఒకరు తపస్సు చేసిన ఫలితంగా లభించిన వారు. దక్షయజ్ఞంలో సతీదేవి ఆహుతైనందువల్ల పార్వతీ వియోగంతో పరమేశ్వరుడు తపస్సు చేశాడు. అలాగే పార్వతీదేవి కూడా అపర్ణగా తపస్సు చేసి ఆకులు అలములు తింటూ పరమేశ్వరుడు కోసం తపస్సు చేసింది. ఇలా ఒకరి కోసం ఒకరు తపస్సు చేయగా ఒకరికి ఒకరు లభించిన వారని అర్థం. అస్తోక త్రిభువన శివాభ్యాం అని అన్ని లోకాలని సృష్టించేది రక్షించేది కూడా వీరే. సమస్త లోకాలకు తల్లిదండ్రులు వీరే కాబట్టి పంచకృత్యాలతోటి ఈ జగత్తుని నడిపించేది కూడా పార్వతీ పరమేశ్వరులే. సృష్టి స్థితి జగన్మాత నిర్వహిస్తే లయా తిరోధానము పరమశివుడు నిర్వహిస్తాడు. అనుగ్రహము వీరు ఇద్దరూ కలిపి నిర్వహిస్తారు. ఇక హృది పునర్భవాభ్యాం పార్వతీ పరమేశ్వరులను తలుచుకున్న స్మరించిన వెంటనే ప్రత్యక్షమవుతారు. భక్తులను రక్షించడమే వీరి బాధ్యత. ఆనంద స్ఫురతనుభవాభ్యాం మనసు కష్టాల కడలి అయితే దానిని అమ్మవారి కటాక్షంతో ఆనందలహరిగా, శివయ్య కటాక్షంతో శివానందలహరిగా మార్చగలిగే స్వభావం వీరిది. స్మరించిన వెంటనే స్ఫురించేవారు, మేఘంలా మెరుపుగా ప్రకాశించి మనకి ఆనందం కలిగించేవారని అర్థం. ఇక చివరిగా శివాభ్యాం అంటే తలుచుకున్న వెంటనే శుభాలను మంగళములను కలిగించే పార్వతీ పరమేశ్వరులు ఇరువురికి నమస్కరిస్తున్నాను అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. ఈ శ్లోకాన్ని శ్రీశైల సుప్రభాతంలో కూడా పఠిస్తారు. శివానందలహరిలో ప్రధానమైన శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాలని పొందవచ్చు. మనము మరొక శ్లోకంలో కలుసుకుందాము.